Hi friends, welcome to Education Concepts. అయితే రీసెంట్లీ మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక జాబ్ నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ చేయడంతో పాటు రిలీజ్ కూడా చేసింది. సో ఈ వీడియోలో మనం ఆ జాబ్ నోటిఫికేషన్ వివరాలని స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే చెక్ చేయబోతున్నాం. లక్కీలీ ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి tenth class, intermediate, graduation, I mean degree ఇలాంటి క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునేటటువంటి వేరియస్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఎవరికైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసి డీటెయిల్స్ అయితే క్లియర్లీ తెలుసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ అయితే చేయొచ్చు. అండ్ ఆల్సో ఇంకొక ఇన్ఫర్మేషన్, ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ గురించి మీరు కంగారు పడద్దు, లింక్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. వన్స్ ఈ జాబ్ నోటిఫికేషన్ వివరాలకు వెళ్తే, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ అండ్ రిలీజ్ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ నెల ఇరవై ఒకటో తారీఖున అంటే ట్వంటీ ఫస్ట్ ఆగస్టున చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ డేట్ నేను అండర్లైన్ అయితే చేశాను, ఇక్కడైతే డీటెయిల్స్ చూడొచ్చు. అయితే ఈ నోటిఫికేషన్లో మనకి పోస్టులు ఏ డిపార్ట్మెంట్లో ఉంటాయి అంటే మనకి ఏదైతే ప్రిజన్స్ అయితే ఉంటాయో అంటే జైళ్ళు అయితే ఉంటాయో సెంట్రల్ జైల్స్, ఆ సెంట్రల్ జైల్లో ఈ జాబ్స్ అయితే ఉంటాయని చెప్పేసి మన మెన్షన్ అయితే చేశారు. ఆ సెంట్రల్ జైల్స్ కూడా మనకి Central Prison Kadapa and Nellore నుంచి ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. అయితే ఈ రిక్రూట్మెంట్ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి అనే దాని గురించి క్లియర్గా మాట్లాడితే ఏదైతే మనకి డీ అడిక్షన్ సెంటర్స్ అయితే ఉంటాయో ఆ డీ అడిక్షన్ సెంటర్స్లో ఈ ప్రిజన్స్ అండర్టేకింగ్లో ఈ జాబ్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేశారు. సో ఇక్కడ వివరాలను మీరు బేసిక్ వివరాలని చెక్ చేయొచ్చు. ఇక నోటిఫికేషన్లో ఏవైతే పోస్టులు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన డీటెయిల్స్ని ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ క్లియర్లీ అయితే చెక్ చేద్దాం. సో యాక్చువల్లీ నోటిఫికేషన్లో చెప్పుకోవడానికి మొత్తం మనకి సిక్స్ డిఫరెంట్ కేటగిరీస్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. అందులో మనకి project coordinator, accountant cum clerk part time, counsellor, nurse, ward boy, peer education, ఇలా మొత్తం సిక్స్ డిఫరెంట్ కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇందులో మనకి యూస్ఫుల్ అయ్యేటటువంటి పోస్టులు ఏంటా అనేది ఓవరాల్గా చెక్ చేస్తే మనకు ఒక రెండు పోస్టులు ఇంట్రెస్టింగ్ అనిపించే వాటి వివరాలను వీడియోలో తెలుసుకోబోతున్నాం. అందులో ఒకటి అకౌంట్ కమ్ క్లర్క్, రెండోది వార్డ్ బాయ్. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈ రెండు పోస్టుల వివరాలను అయితే స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైతే అకౌంట్ కమ్ క్లర్క్ జాబ్స్ అయితే ఉన్నాయో వాటి వివరాలు చూసుకున్నట్లయితే ఈ అకౌంట్ కమ్ క్లర్క్కి సంబంధించిన నోటిఫికేషన్లో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఈ జాబ్స్కి డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. అండ్ ఆల్సో అకౌంటింగ్ వర్క్ మీద కాస్త నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. సర్టిఫికేట్స్ అంటే ఏమీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. వర్క్ ఎక్స్పీరియన్స్ అన్నది కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మీరు గ్రాడ్యుయేషన్తో ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే రెండు పోస్టులు ఉన్నాయి. ఒకటి చూసుకుంటే మనకి సెంట్రల్ ప్రిజన్ కడపలో, ఇంకోటి చూసుకుంటే సెంట్రల్ ప్రిజన్ నెల్లూరులో అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అంటే పద్దెనిమిది వేల రూపాయలు పర్ మంత్ శాలరీగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు.
ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే వార్డ్ బాయ్. ఈ వార్డ్ బాయ్ జాబ్ గురించి ఒకసారి మనం క్లియర్గా చెక్ చేస్తే ఈ వార్డ్ బాయ్ జాబ్స్కి మనం ఎయిత్ క్లాస్ అనే క్వాలిఫికేషన్తోనే అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. అయితే మనకి హాస్పిటల్స్లో కానీ హెల్త్ కేర్ సెంటర్స్లో కానీ ఎక్కడైనా సరే అటెండర్గా లేదా వార్డ్ బాయ్గా వర్క్ చేసినటువంటి నాలెడ్జ్ ఉంటే ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని చెప్పారు, కానీ నెసెసరీ అని చెప్పి మెన్షన్ అయితే చేయలేదు. అంటే మీకు ఆ నాలెడ్జ్ లేదా వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మీకు కాస్త అవకాశాలు బెటర్గా ఉంటే, if in case అవి లేకపోయినా సరే మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు. ఆ విషయం గుర్తుంచుకోండి. సేమ్ ఇక్కడ కూడా మనకి రెండు పోస్టులు ఉన్నాయి. అందులో ఒక పోస్ట్ని సెంట్రల్ ప్రిజన్ కడప, ఇంకొక పోస్ట్ని సెంట్రల్ ప్రిజన్ నెల్లూరుకి అని చెప్పేసి డివైడ్ అయితే చేశారు. ఇక్కడ వివరాలు చూడొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్కి సెలెక్ట్ అయితే, I mean ward boy జాబ్కి సెలెక్ట్ అయితే పర్ మంత్ ఇరవై వేల రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఈ డీటెయిల్స్ని క్లియర్గా చూడొచ్చు. ప్రతి డీటెయిల్ని కూడా నేను సర్కిల్ అయితే చేశాను. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే వీటిని ప్రజెంట్ చూసుకున్నట్లయితే కాంట్రాక్ట్ బేసిక్ మీద లేదా టెంపరీ బేసిక్ మీద తీసుకుంటున్నారు. తర్వాత రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని ఆ కాంట్రాక్ట్ పీరియడ్స్ ఎక్స్టెండ్ చేయడం కానీ, సమ్ టైమ్ సమ్ టైమ్స్ ఎటువంటి డిపార్ట్మెంట్లో వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్ ఎగ్జామ్ ద్వారా పర్మనెంట్ అవడం కానీ జరుగుతుంటాయి. కాబట్టి మీరు ఈ జాబ్స్ని తేలిగ్గా అయితే వదిలేయద్దు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి అప్లై అయితే చేయడానికి మనకి minimum age twenty one years, maximum thirty five years వరకు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. మనకి ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఏమీ కూడా మెన్షన్ చేయలేదు కాబట్టి ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి ఉంటాయని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ విషయం క్లియర్గా గుర్తుంచుకోండి. మీరు మాక్సిమం ముప్పై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే అప్లై చేయగలరు. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఈ జాబ్స్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అని మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ మంత్ ఏదైతే సెప్టెంబర్ మంత్ ఉందో ఆ సెప్టెంబర్ మంత్ పదవ తారీఖు లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. ఈ లోపు మీకు ఇంట్రెస్ట్ అనేది ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. మీకు చెప్పాను కదా, లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అవైలబుల్గా ఉంటాయి. అయితే అప్లై ప్రాసెస్ ఆన్లైన్లో ఉంటుందా ఆఫ్లైన్లో ఉంటుందా అనే ఒక డౌట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు అప్లై ప్రాసెస్ ఆన్లైన్లోనే ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుంది. అది ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏదైతే నోటిఫికేషన్లో పోస్టులు ఉన్నాయో అందులో మీరు ఏ పోస్ట్కి అప్లై అయితే చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్కి అప్లై చేయడానికి సంబంధించినటువంటి ఒక ఫామ్ని మీరు ప్రిపేర్ చేసుకుని, తర్వాత మీ కరికులం విటా అంటే సీవీ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా సీవీని ప్రిపేర్ చేసుకుని మనకి ఇక్కడ ఒక అడ్రస్ని మెన్షన్ చేశారు. ఆ అడ్రస్కి పోస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ అడ్రస్ చూసుకుంటే Deputy Inspector General of Prisons, Guntur Range, Tadepalli, Kollis Residency, seventh lane, Rajarajeshwari Nagar, Ashram Road, Tadepalli, Guntur district five double two five zero one. ఈ అడ్రస్కి మనం ఈ ఇప్పుడు ఏదైతే చెప్పానో అప్లికేషన్ని సీవీని ప్రిపేర్ చేసుకుని అటాచ్ చేసి మన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి త్రూ పో పోస్టల్లో ఈ అడ్రస్కి పంపాలి. లాస్ట్ డేట్ ప్రీవియస్గా చెప్పినట్లు ఏదైతే మనకి సెప్టెంబర్ పది ఉందో అదైతే లాస్ట్ డేట్. ఆ లోపు మీ అప్లికేషన్ అయితే రీచ్ అవ్వాలి. లేదు మీరు ఆన్లైన్లో అప్లై అయితే చేయాలనుకుంటున్నారనుకుంటే త్రూ మెయిల్ ద్వారా మీ అప్లికేషన్స్ని ఫార్వర్డ్ చేయొచ్చు. ఆ మెయిల్ అడ్రస్ చూసుకుంటే D I G prisons G N T at the rate of Gmail dot com ఈ అడ్రస్కి మమ్మల్ని మెయిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సేమ్ చూసుకున్నట్లయితే మనకి I mean September tenth అనేది లాస్ట్ డేట్. మెయిల్ మీకు ఏ ఫార్మాట్లో ఫార్వర్డ్ చేయాలనే లింక్స్, I mean information అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మెయిల్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనం ఇవన్నీ కూడా స్కాన్ I mean ఇవన్నీ కూడా ప్రింట్లు తీసి అప్లికేషన్ చేయడం అనేది చాలా కష్టమైన ప్రాసెస్. సో మెయిల్ చేయడానికి అయితే ట్రై చేయండి. So overally recently Andhra Pradesh government release చేసినటువంటి ఒక రిక్రూట్మెంట్ వివరాలు అయితే ఇవి. If in case మీకు డీటెయిల్స్ అన్ని క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అయితే చేస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం పాటు ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.